ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను సోని. ఈరోజు నేను ఉప్మా ప్రిపేర్ చేయబోతున్నాను అనమాట. యాక్చువల్లీ నిన్న లైవ్లో ఒకరు అడిగారు, సో ఉప్మా చేసి పెట్టండి మేడం అని. సో సరదాగా కాదు, సీరియస్గానే అని కూడా అన్నారు. సో ఎవరంటే కోటేశ్వరరావు గారు. సో వాళ్ళ ఫ్రెండ్స్కి అసలు ఉప్మా చేయడమే రావట్లేదు, సో వాళ్ళన్నా నేర్చుకుంటారు, కొంచెం వీడియో చేసి పెట్టండి మేడం అని అడిగారు. సో నైస్ ఆఫ్ you, సరదాగా అడిగారు. సో కోటేశ్వరరావు గారు, ఈరోజు నేను మీకోసం, మీ ఫ్రెండ్స్ కోసం నాకు తెలిసిన స్టైల్లో ఉప్మాని ప్రిపేర్ చేసి వీడియో చేస్తున్నాను. Thank you, please watch. మీరు వాచ్ చేసినట్లయితే నాకు కామెంట్ చేయండి. Thank you so much. So upma ప్రిపరేషన్కి కావాల్సినవి ఏంటియో చూసేద్దాం. Let's start. So ఒక ఆనియన్ తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేశాను. అలాగే టమాటో 1, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే గ్రీన్ చిల్లీ, పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క, అలాగే ఎండుమిరపకాయలు తీసుకున్నాను. బౌల్కి 3/4 రవ్వ తీసుకున్నాను. గింజలు 2 స్పూన్స్ తీసుకున్నాను. అలాగే రాక్ సాల్ట్ తీసుకున్నాను సరిపడా. అలాగే ఒక హాఫ్ కప్ ఆయిల్ తీసుకున్నాను అనమాట. సో తాలింపుకి సరిపడా ఉంటున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, onion pieces, 1 tomato pieces fry చేద్దాము. సిమ్లో పెట్టేసి ఫ్రై చేయండి. తురుము కూడా యాడ్ చేసేసేయండి. తురుముకొని లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని చక్కగా మంచిగా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఈ గ్లాస్తో 3/4 రవ్వ అయింది. డబల్ వాటర్ తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అందులో వాటర్ యాడ్ చేసుకుందాం. సో ఇక్కడ వరకు రవ్వ ఉంది, ఇక్కడ వరకే 2 టైమ్స్ వాటర్ తీసుకుంటున్నాం అనమాట. డబల్ బాగా ఫ్రై అయింది, వాటర్ యాడ్ చేసుకుందాం. 2 గ్లాసెస్ తీసుకున్నాను, 3/4 పెట్టుకొని కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఉప్పు సరిపడా. రవ్వ కొంచెం సన్నగా ఇలా ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి, అవి గడ్డలు కట్టకుండా ఉంటాయి అన్నమాట స్లోగా. సో ఇలా సన్నగా యాడ్ చేసుకోవాలన్నమాట, లేదంటే ఫైనల్లీ ఉప్మా రెడీ అయిపోయింది. చక్కగా చూడండి ఎంత కలర్ఫుల్గా బాగా కనిపిస్తుందో. సో ఈ కన్సిస్టెన్సీలో మీకు ఉప్మా కావాలి అనుకుంటే నేను చెప్పిన విధంగా వాటర్ యాడ్ చేసుకోండి. ఇంకా లూజ్ కావాలనుకుంటే ఇంకో హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకుందాం. వాటర్ బాగా తెరులుతున్నప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని రవ్వని స్లోగా యాడ్ చేసుకోవాలన్నమాట. రవ్వ గడ్డలు కట్టకుండా ఉంటుంది. సో ఇది ఇందులో టిప్ అన్నమాట. సో ఉప్మా చాలా ప్రజెంట్గా చక్కగా ఉప్మా సర్వ్ చేసుకున్నాం. వేరుశనగ పప్పులు పైన ఇలాగా లైట్గా ఫ్రై చేశాను, ఇలా యాడ్ చేస్తున్నాను. సో కోటేశ్వరరావు గారు, ఫైనలీ ఉప్మా రెడీ అయిపోయింది. నేను ఇది మీకోసం సంతోషంగా చేసి ఈ డిష్ని మీకు డెడికేట్ చేస్తున్నాను అనమాట. సింపుల్ రెసిపీ అయినా కూడా హ్యాపీగా చేశాను, మీరు కూడా ట్రై. సో టేస్ట్ చేసేద్దాం. నిజంగా చాలా పర్ఫెక్ట్ కుదిరింది. అండ్ కీరా, ఈ ఉప్మాను మీరు పల్లీ చట్నీ, పుట్నాల కారం ఇష్టం ఉన్న వాళ్ళు షుగర్ ఎలా అయినా తినొచ్చు. 1K followers లైవ్లోకి వచ్చినప్పుడు కోటేశ్వరరావు గారు ఈ డిష్ చేయమని అడిగారు సరదాగా. నేను కూడా అంతే సరదాగా సంతోషంగా చేశాను. This is dedicated Koteswararao garu and his friends. Thank you so much. Please support me.